తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే నేడు మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉందనేది తెలుసుకుందాం. ప్రతిరోజు కూడా వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ని పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసేద్దాం. ఇప్పుడు చెప్తున్న ఈ యొక్క వివరాలు అనేది మహానగరాల్లో అంటే విజయవాడ, వైజాగ్, హైదరాబాద్ ఇట్లాంటి మహానగరాల్లో ఇవే ధరలు అయితే ఉన్నాయి. మరి ఇందులో వ్యత్యాసాలు అయితే మీ యొక్క జిఎస్టీ అటు మరియు లొకేషన్ బట్టి కూడా కొంత వ్యత్యాసాలు అయితే కలిగి ఉంటాయని మీరు గమనించాలి. మరి ఇక్కడ మీరు గమనించినట్లయితే కనుక 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర అనేది 220 రూపాయలు అయితే పెరిగి 1,24,150 రూపాయలకైతే చేరింది. ఇక 6 రోజుల్లోనే దాదాపుగా మనం గమనించినట్లయితే 5,620 రూపాయలు అయితే పెరిగింది. మరి మొత్తం మీద దసరా తర్వాత బంగారం తగ్గుతుందా అని క్వశ్చన్ మార్క్ వచ్చిన వాళ్ళందరికీ కూడా మరి ఇప్పుడు పెరిగిందనే ఆలోచనలు అయితే పడ్డారు. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేట్ అనేది గమనించినట్లయితే 200 రూపాయలు ఎగబాకి రికార్డు స్థాయిలో మరి 1,13,800 రూపాయలు అనేది పలుకుతుంది. అటు కేజీ వెండి ధర చూసినట్లయితే మరి 1000 రూపాయలు పెరిగి ఇప్పుడు 1,71,000 రూపాయలుగా అయితే చేరుకుంది. 6 రోజుల్లోనే వెండి ధర చూసినట్లయితే ఏకంగా 9,000 రూపాయలు అనేది పెరగడం అనేది 9,000 రూపాయలు అయితే పెరిగింది. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే ఉన్నాయి. మరి కాస్త జిఎస్టీ లొకేషన్ బట్టి కూడా కొంత వ్యత్యాసాలు కలిగి ఉంటుంది, గమనించాలి.